నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు సచివాలయంలో బుధవారం మత్స్యశాఖ ఆధ్వర్యంలో రైతాంగానికి అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు ఏడి అహ్మద్ బాషా, ఎఫ్డీఓ పూజిత మాట్లాడుతూ ఆక్వా రైతులు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకుని ప్రభుత్వం అందించే రాయితీలను వినియోగించుకోవాలని సూచించారు. ఆక్వా రైతాంగానికి విద్యుత్ ఛార్జీలతో యూనిట్కు ఒకటిన్నర పైసలు మాత్రమే వర్తిస్తుందని తెలిపారు. అలాగే మత్స్యకారులకు అవసరమైన పనిముట్లు రాయితీ ధరలకే అందజేస్తామని భరోసా ఇచ్చారు. ఇతర రాష్ట్రాలకు చెందిన బోట్లు వచ్చిన వెంటనే సమాచారం అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కోడూరు ఈదూరు జాయింట్ సొసైటీ అధ్యక్షులు పామంజి గోవిందు, డైరెక్టర్లు పామంజి దొరబాబు, భక్తాని రామాంజనేయులు, ముక్కంటి నరసింహ, పామంజి రామలింగయ్య, పామంజి శ్రీనివాసులు, నరేంద్ర రమణయ్య, కంజి సుధాకర్, సాగర్ మిత్రులు మరియు మత్స్యకార ప్రతినిధులు పాల్గొన్నారు. తర్వాత కోడూరు ఈదూరు మత్స్యకార జాయింట్ సొసైటీ అధ్యక్షులు పామంజి గోవిందు, డైరెక్టర్లు పామంజి దొరబాబు తదితరులు అధికారులను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు.
ఎస్కే చాంద్ బాషా అండి, అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్. నేను ఈరోజు మామూలుగా కోడూరు టీపీ గూడూరు మండలంలో కోడూరు మన సచివాలయంలో ఈరోజు మత్స్యకారులతో ఆక్వా రైతులతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల మన గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారు సూచనల మేరకు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ మీద అవగాహన కార్యక్రమం ఒకటి తెలియపరచడం జరిగింది ఈరోజు రైతులకి. అట్లా అంటే మత్స్యకారులకి వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి వస్తువు మీద మత్స్యకారుల వేట పరికరాలు వాటి మీద రాయితీ మళ్ళీ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. సబ్సిడీ అంటే జిఎస్టీ తగ్గించడం జరిగింది. ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ వచ్చింది. అలాగే ఆక్వా రైతులకు కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గించడం జరిగింది. ఇది ఒకటి అవగాహన కార్యక్రమంగా మేము ఈరోజు అందరూ కూడా ఇక్కడ మన సచివాలయంలో ఆక్వా రైతులకి మత్స్యకారులకి తెలియపరచడం జరిగింది. కాబట్టి దానిలో భాగంగా రెండోది ఆక్వా రిజిస్ట్రేషన్ అనేది గ్రామంలో చాలా వరకు మాకు అన్రిజిస్టర్డ్గా ఉంది. ఆ అన్రిజిస్టర్డ్గా ఉన్నటువంటి దాన్ని త్వరగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి మేము వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చే అంటే ఈ నెల ఇరవై లోపల ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకుంటే వాళ్ళొక్కరు కూడా ప్రతి ఒక్కరికి ఆ కరెంట్ సబ్సిడీ రూపాయి యాభై పైసలు వర్తిస్తుంది. అలాగే దానివల్ల చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు అనేవి కంపల్సరీ ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు వారికి ఉన్నటువంటి కల్చర్ రిజిస్ట్రేషన్ చేసినటువంటి అన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నట్టయితే వాళ్ళకి సిఓసీలు తీసుకోండి. కల్చర్ ఆఫ్ సర్టిఫికేట్ పదకొండు నెలలకి ఈ తప్పనిసరిగా తీసుకుంటే మేము ఇమీడియట్లీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది త్వరితగతిన ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి మేము కూడా మా యొక్క సిబ్బందిని మాకు ఉన్నటువంటి సాగరమిత్రాలు కానీ విలేజ్ అసిస్టెంట్లు కానీ అట్లా మా కన్సల్ట్ ఎఫ్డీఓ కూడా అందరూ కూడా మేము ప్రతి విలేజ్లో అందరికీ మోటివేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని త్వరగా చేయాలి. అలాగే మన గవర్నర్లు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా ఈ ఆదేశాల ప్రకారం ఎమ్మెల్యే గారు కూడా అందరూ కూడా రైతులకు ఇన్ఫార్మ్ చేస్తున్నారు, మేము కూడా తెలియపరుస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అదేవిధంగా మూడో విషయం ఏంటంటే మత్స్యకారులకి వాళ్ళకి కావాల్సినటువంటి ఆ వేట పరికరాలు, బోటు, వల, ఇంజిను దీనికి యూనిట్ కాబట్టి ఐదు ఐదు లక్షల చొప్పున, సబ్సిడీ మీద ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ మీద మేము వాళ్ళకి రాయితీపై వాళ్ళకి ఇస్తామని చెప్పినాము. కానీ ప్రతి ఒక్కరు మీరు తీసుకోవాలని చెప్పిన కూడా ఈరోజు వాళ్ళు తెలియపరచడం జరిగింది. చాలా వరకు మేము బ్యాంకుల్లో కూడా లోన్ ఇప్పించి కిసాన్ క్రెడిట్ కార్డు కింద వాళ్ళ సబ్సిడీ రూపంలో దాన్ని ఇచ్చే మార్గం చేస్తామని చెప్పి అక్కడ వచ్చినట్టు మత్స్యకారులందరూ కూడా చాలా సంతోషదాయకంగా మేము తీసుకుంటాం సార్ అని అన్నారు. ప్రతి ఒక్కరిని కూడా మేము డిపార్ట్మెంట్ ద్వారా మోటివేట్ చేసి వాళ్ళకి అన్ని విధాలుగా ఇచ్చేదానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలనేది ప్రతి రైతుకి మేము తెలియపరుస్తున్నాం. ఇప్పుడు మాకు ఉన్నటువంటిది టీపీ గూడూరు మండలంలో మాకు అన్రిజిస్టర్డ్గా బ్రాకిష్ వాటర్ కింద వెయ్యి ఇరవై ఏడు మంది ఎనిమిది వందల ఎనిమిది ఎకరాలు ఉంది. అలాగే ఫ్రెష్ వాటర్ కింద మంచినీళ్ళ కింద పన్నెండు వందల ఎనభై తొమ్మిది మంది రెండు వేల ఏడు వందల అరవై ఆరు ఎకరాలు అన్రిజిస్టర్డ్గా ఉంది. ప్రతి ఒక్కళ్ళు లైసెన్స్ తీసుకోవాలని మరీ మరి, ఎందుకంటే హై పొటెన్షియల్ ఏరియా మన టీపీ గూడూరు మండలం కాబట్టి ఎక్కువగా ఆక్వా మీద డిపెండ్ అయింది కాబట్టి ఇక్కడి నుంచి ఎక్కువ ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు గమనించుకొని ముందుకెళ్ళాలని దీనివల్ల మీకు అందరూ కూడా తెలియపరుస్తున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తెలియపరుచుకుంటున్నాను.